ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. ప్రియమైన దైవ జనాంగమా, ప్రతి ఉదయకాల దైవ వర్తమానాల శీర్షికను మీ కొరకు ఆయన పాదాల దగ్గర సిద్ధపరచడానికి నా తండ్రి నాకు ఇస్తున్న ఈ గొప్ప తరుణాన్ని బట్టి నేను ప్రభువుని స్తుతిస్తున్నాను. రండి, ఈ పూట నా దేవుడు నీ కొరకు సిద్ధపరిచిన తన వాక్యాన్ని మన ముందు పెట్టాలని, మనందరి దృష్టికి తీసుకురావాలని, ఆయన వాగ్దానమును చేపట్టి ఆయన మాట్లాడే ప్రతి మాట చేత మనల్ని కట్టుకుని స్థిరపరచబడి ఒక పునాది వలె, బలమైన సాధనాల వలె, ప్రభు కొరకు వాడపడే పాత్రల వలె మనమందరం మలచబడాలనేది ఆయన తృష్ణ అభిలాష అయినది. ఇప్పుడు దేవుని వాక్యము జెకర్యా గ్రంథము మొదటి అధ్యాయం పదహారు వచనం. జెకర్యా మొదటి అధ్యాయం పదహారు వచనం. కాబట్టి యెహోవా సెలవిచ్చినదేమనగా, వాత్సల్యము గలవాడునై నేను యెరూషలేము తట్టు తిరుగుచు తిరిగి ఉన్నాను. చదవబడిన వాక్యాన్ని మనం పరిశీలించిన వారమైతే గ్రంథకర్త అయిన జెకర్యా ద్వారా ప్రభు మాట్లాడుతున్నాడు. ఇంతవరకు ప్రభు అంట యెరూషలేము తట్టు తిరగలేదు, కానీ ఇప్పుడు ఈరోజు ఈ క్షణము నా దేవుడు వాత్సల్యపూర్ణుడై, యెరూషలేము అనగా సంఘం, ఆ సంఘము తట్టు ఆయన వాత్సల్యతను కలిగి ఆయన తిరుగుతున్నట్లుగా మనం చూస్తున్నాం. ఏ దేవుడు తిరగలేదా? దీనికి ఆయన వాత్సల్యం కావాలా అని ఒకవేళ మీరు అడిగితే, యోబు గ్రంథం ఇరవై తొ ఇరవై మూడవ అధ్యాయం, యోబు గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనం. నేను తూర్పు దిశకు వెళ్ళినను ఆయన అచ్చట లేడు, పడమటి దిశకు వెళ్ళినను ఆయన కనబడలేదు. ఆయన పనులు జరిగించి ఉత్తర దిశకు పోయినను ఆయన నాకు కానవచ్చుటలేదు. దక్షిణ దిశకు ఆయన ముఖం తిప్పుకొని ఉన్నాడు, నేను ఆయనను కనుగొనలేను అంటున్నాడు. దేవుడు ఈ తూర్పు అనగా ఆయన పుట్టుక, పడమట అనగా ఆయన శిలువ, అలాగే ఉత్తరం ఆయన యొక్క పునరుద్ధానం. ఈరోజు ఆయన దక్షిణ దిక్కుకు తిరిగాడు, ఆయన రాకడ. ఇవి ఆయన దిక్కుల్లో ఉన్న అనుభవాలు. అక్కడికి వెళ్ళి చూశాడంటే భక్తుడైన యోబు, దేవుడు కానరాలేదు. అందుకనే కీర్తనాకారుడు కూడా అరవై తొమ్మిదవ కీర్తనలో పదహారో వచనంలో చక్కటి మాట లేదా ఒక ప్రార్థన చేస్తున్నాడు. చూడండి, అరవై తొమ్మిదవ కీర్తన పదహారవ చరణం. యెహోవా నీ కృప ఉత్తమ అవస్థ అవసరమును బట్టి నాకు ఉత్తరమేమో, నీ వాత్సల్య బాహులతమును బట్టి నా తట్టు తిరుగుము. దావీదు అంటున్నాడు, నా తట్టు తిరుగుము, నీ వాత్సల్యత చొప్పున నా తట్టు తిరుగుము. ఇప్పుడు ఏమంటున్నాడు దేవుడు? నేను నీ తట్టు తిరిగాను, నేను నీ తట్టు తిరిగాను, వాత్సల్యతో నీ తట్టు తిరిగాను. అసలు వాత్సల్యత అంటే ఏంటో దేవుని చిత్తమైతే రానున్న దినాల్లో చెప్పుకుందాం. ఎందుకంటే రానున్న నెల దేవుడు మనకు వాగ్దానంగా ఇవ్వబోతున్నాడు కనుక. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను నీ తట్టు తిరిగాను అని దేవుడు ఈరోజు మాటిస్తున్నాడు. తిరగండి అని భక్తుడు ప్రార్థన. ప్రభు దగ్గరికి వెళ్ళి చూశాను, ఆయన తల ఉత్తరం లేదు, దక్షిణము ఆ యొక్క చూసిన వారమైతే ఆ తూర్పు లేదు, పడమర లేదంటూ ఒక ఆయన విజ్ఞాపన. కానీ దేవుని మాట ఏంటో తెలుసా? నేను ఈరోజు నీ తట్టు తిరిగాను, సంఘము తట్టు నేను తిరిగాను. దేవుడు తట్టు తిరగాలని భక్తుడు దావీదు ఎందుకు ప్రార్థన చేశాడు? నేను నీ తట్టు తిరిగానని దేవుడు ఎందుకు మాటిచ్చాడో, ఈరోజు దేవుడు మన వైపు తిరిగితే వచ్చే ఆశీర్వాదం ఏంటో ఒక రెండు మూడు విషయాలు చెప్పి నేను ముగిస్తాను. మొట్టమొదటి చూసిన వారమైతే ప్రియమైన దేవుని బిడ్డలారా, కీర్తనా గ్రంథం డెబ్బై ఒకటో కీర్తన, కీర్తనలో డెబ్బై ఒకటో కీర్తన ఇరవై ఒకటో వచనాన్ని మనం చదువుకుందాం. డెబ్బై ఒకటో కీర్తన ఇరవై ఒకటో వచనం. ఇక్కడ భక్తుడు రాస్తూ, నా గొప్పతనమును వృద్ధి చేయుము, నా తట్టు మరలి నాకు నెమ్మది కలుగు చేయుము. ఇక్కడ మూడు వాగ్దానాలు ఉన్నాయి, లేదా రెండు మాటలు ఉన్నాయి. నా గొప్పతనం అంతయు వృద్ధి చేయుము. దేవుడు మన తట్టు తిరిగితేనంట మన గొప్పతనం అంతా. గొప్పతనం అంటే ఏంటి? గొప్పతనం అంటే సంస్కారం. మనలో ఉన్న గొప్పతనం మన సంస్కారమే. మనం చూపించే ఆ విధేయత, మనం చూపించే ఆ వాత్సల్యతే దేవుడు దాన్ని వృద్ధి చేస్తాడు. రెండవది, వృద్ధి చేయడమే కాదు, మనకి నెమ్మదిని కూడా ఇస్తాడని బైబిల్ చెప్తుంది. కాబట్టి దేవుడు మన తట్టు తిరగడం వల్ల మనకి సంస్కారము, అలాగే దేవునిలో నెమ్మది మనం పొందుకుంటాం. ఈరోజు ఎంతమంది జీవితంలో నెమ్మది ఉంది అంటే చాలా కష్టంగా ఒకరో ఇద్దరో అరొకరో నెమ్మదిగా ఉన్నాము అంటూ చెప్పుకుంటూ ఉంటారు. కానీ నెమ్మది లేని బ్రతుకులు, సమాధానం లేని బ్రతుకుల్లో ఈరోజు మనం అందరం మగ్గిపోవడం బహు దుఃఖాకరం. సమాధానకు కారకుడైన ప్రభు మన దగ్గర ఉన్నప్పటికీ నెమ్మది సమాధానం లేకపోవడం ఈరోజు విచారకరణం. కాబట్టే ఆ రోజు దావీదు, నేడు మనము కూడా నా వైపు చూడు, నా తట్టు తిరుగు అంటున్నాం. దేవుడు మన వైపు తిరిగితే మనకి నెమ్మది, అలాగే సమృద్ధి అయిన సంస్కారము దేవుడు మనకిస్తాడని బైబిల్ చెప్తుంది. ఇక రెండోది మనం చూస్తున్న వారమైతే దేవుడు మన తట్టు తిరగడం వల్ల జరిగే రెండవ కార్యం ఎనభై ఆరవ కీర్తన ఎనభై ఆరో కీర్తన పదిహేను పదహారు పదిహేడు. ప్రభువా, నీవు దయాదాక్షిణ్యము గల దేవుడవు, దీర్ఘశాంతవంతుడవు, కృపాసత్యములతో నిండి ఉన్నవాడవు. నా తట్టు తిరిగి నన్ను కరుణింపుము, నీ సేవకునికి నీ బలము అనుగ్రహించుము. ఇక్కడ నీ సేవకురాలు కుమారుని రక్షింపుము, యెహోవా నీవు నాకు సహాయకుడునై నన్ను ఆదరించుచున్నావు. నా పగవారు చూచి సిగ్గుపడినట్లు శుభకరమైన ఆనవాలు నాకు కనపరచుము. చూడండి, ఇక్కడ నా తట్టు తిరిగితే నీ బలాన్ని అనుగ్రహిస్తావు, నీ సేవకురాలని రక్షిస్తావు, నాకు సహాయం చేస్తావు. ఎన్ని దీవెనలో! దేవుని బలం మనకు వస్తుంది, దేవుని సహాయం అందుతుంది, దేవుని రక్షణ మనకు అందుతుంది. దీన్ని కూర్చొని వివరించుకోవాలంటే చాలా సమయం పట్టింది. దేవుడు మన తట్టు తిరిగితే ఇట్టి దీవెనలు మనకు వస్తాయి. ఇంకా మనం చెప్పుకుంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకా మనం చెప్పుకుంటే బైబిల్ చెప్తున్న మాట ఎస్తేరు గ్రంథం ఐదో అధ్యాయం, ఎస్తేరు గ్రంథం ఐదో అధ్యాయం రెండు మూడు వచనాలు. ఉపవసించిన ఎస్తేరు రాజు ఎదుట నిలబడి ప్రార్థిస్తూ, బైబిల్ చెప్తున్న మాట ఏంటో తెలుసా? ప్రార్థించిన ఆమె జీవితంలో రాజు ఎదుట నిలబడినప్పుడు రాజు దండమంట ఆమె వైపు తిప్పబడినట్లు బైబిల్ చెప్పబడుతుంది. చూడండి, ఎస్తేరు గ్రంథం ఐదో అధ్యాయం రెండు మూడు వచనాలు. రాణి అయిన ఎస్తేరు ఆవరణంలో నిలబడి ఉండెను. రాజు చూడగా ఆమె యందు అతనికి దయ పుట్టెను. రాజు తన చేతులలో నుండి బంగారుపు దండమును ఎస్తేరు తట్టు చాపగా ఎస్తేరు దగ్గరికి వచ్చి దండము యొక్క కొన ముట్టెను. అనగా చట్టము మార్చు. ఎస్తేరు ఎందుకు నిలబడింది? యూదుల మీదకి వస్తున్న కీడును తప్పించు ప్రభువా, యూదుల మీదకి వస్తున్న ఆ శాసనాన్ని కొట్టివేయమని రాజు సముఖంలో నిలబడింది. మనందరికి తెలుసు ఆ చరిత్ర. అయితే ఎప్పుడైతే ఎస్తేరు వైపు దేవుని దండం అనగా అహష్వేరోషు యొక్క దండము తిప్పబడిందో ఆ చట్టం కొట్టివేయబడినట్లు చరిత్రలో మనం చూస్తాం. ఎస్తేరు గ్రంథం మనం ఇంకా కొంచెం ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో అధ్యాయాలకు వెళ్తే ఆ దండాన్ని బట్టి, ఆమె పట్ల చూపబడిన దయను బట్టి, ఆయన తట్టు తిరుగుతిప్పును బట్టి చట్టం కూడా రద్దు అయినట్లుగా మనం చూస్తున్నాం. ఇంకొక మాట కూడా మనం చెప్పుకొని ముగించుకుందాం. న్యాయాధిపతుల గ్రంథం ఆరో అధ్యాయం, న్యాయాధిపతుల గ్రంథం ఆరో అధ్యాయం పద్నాలుగు పదిహేను పదహారు. అంతట యెహోవా అతని తట్టు తిరిగి బలము తెచ్చుకొని వెళ్ళి మిద్యానీయుల చేతిలో నుండి ఇశ్రాయేలును రక్షింపుము, నిన్ను పంపినవాడు నేనే అని చెప్పగా అతడు చిత్తమున ఏలినవాడా, దేని సహాయము చేత నేను ఇశ్రాయేలును రక్షింపగలను అంటాడు. చూడండి, ఇక్కడ ఆయన తట్టు తిరిగిన దేవుడు ఈ యొక్క గిద్యోనుకు దేవుడు ఏమనుగ్రహిస్తున్నాడంటే, మనం మొదటి ఆరో అధ్యాయం మొదటి కానీ చదువుకుంటే, ఇశ్రాయేలు సంపాదించిన ధాన్యము, ఇశ్రాయేలు కష్టపడిన ఆ యొక్క సంపదనంతా కూడా ఆ కోత సమయానికి వచ్చి లాక్కుని వెళ్ళిపోయేవారంట మిద్యానీయులు. ఈ విధానాన్ని జరుగుతూ ఉన్న సమయంలో దేవుడు అంటున్నాడు, ఇశ్రాయేల్ని రక్షించాలి, వారి జీవనోపాధిని వారికి ఇవ్వాలి, వారి కష్టాన్ని వారికి ఇవ్వాలి. కాబట్టి ఆ దాక్కుని తన గోధుమలను దున్నుకుంటున్న గిద్యోనుతో దేవుడు మాట్లాడుతున్నాడు, నీ వెళ్ళి వారి జీవనోపాధిని వారు తిరిగి ఇచ్చేటట్లు మిద్యానీయులతో నువ్వు పోరాడాలి. దేవుడు మన తట్టు తిరిగితే ఒకటి ఆయన బలాన్ని సంపాదించుకుంటాం, రెండు ఆయన సహాయాన్ని, ఆయన యొక్క బలాన్ని, ఆయన యొక్క నెమ్మదిని సంపాదించుకుంటాం, మూడవది చట్టాన్ని మార్చగలిగే అనుభవాల్లోనికి వస్తాం, నాలుగవది మన జీవనోపాధిని మనం కాపాడుకోగలుగుతాం. ఈరోజు వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, ఈరోజైనా ఒక చిన్న ప్రార్థన చేద్దామా? దేవా, ఆ రోజు దావీదు తట్టు తిరిగావు, దాని తర్వాత యోబు తట్టు తిరిగావు, ఈరోజు నా తట్టు తిరిగితే నా బ్రతుకు మార్చబడుతుంది, నా కుటుంబం కట్టబడుతుంది, నా తట్టు తిరగవా అని అడిగితే సర్వసమృద్ధి కలిగిన దేవుడు, జాలి వాత్సల్యత కలిగిన దేవుడు మన తట్టు తిరిగి మన పట్ల గొప్ప కార్యం చేయనుగాక. ఆమేన్. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాగణుడైన మా తండ్రి, మహోన్నతుడానికి వందనాలు. విన్న వాక్యం ప్రకారం జీవించే అనుభవం తరుణం మాకు దయచేయండి. ప్రతి ఒక్క ఆత్మను రక్షించినట్లు దేవా మా తట్టు తిరిగి మమ్మల్ని బలపరచుమని, నీ కరుణా వాత్సల్యత మాపై చూపించమని అడుగుచున్న నాకు మాకు అందుకేగా కలువరి శిలువలో మరణించింది. ఆ శిలువ యజ్ఞము చేత నీ వాత్సల్యత మాపై చూపించి మా తట్టు తిరగమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకొంచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ మరణాత.